Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో మనం పద్నాలుగవ అధ్యాయం ఆబోతును అచ్చుబోసి వదులుట వృషోత్సర్గము. మరలా వశిష్ఠులు వారు జనకుని దగ్గరికి కూర్చుండబెట్టుకుని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలెను కుతూహలముతో ఇట్లు చెప్పదొడంగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామములు దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణంలో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములను నశింపజేసుకుందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలములు దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమందెవ్వరు ఆబోతును అచ్చువేసి వదులుదురో అని ఎదురు చూచుచుందురు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చేయక దానధర్మములు చేయక కడకు ఆ ఆబోతులకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటయే గాక బంధువులను కూడా నరకమును గురిచేయును. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగరము ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం ఈడునివారు ఇహపరములందు సర్వసుఖములను అనుభవింతురు. కార్తీక మాసంలో విసర్జించవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణం చేయరాదు. ఇతరులు ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు. శ్రాద్ధ భోజనం చేయకూడదు. నీరుల్లిపాయ తినరాదు. తిలధనము పట్టరాదు. శివార్చన సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి అమావాస్య సోమవారముల నాడు సూర్యచంద్ర గ్రహణపు రోజుల యందున భోజనం చేయరాదు. కార్తీక మాసము నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. విధవ వండింది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారలు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసంలో తైలము రాసుకొని స్నానం చేయకూడదు. పురాణములు విమర్శించరాదు. కార్తీక మాసంలో వేడినీటి స్నానం చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యము ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాసం వ్రతం చేయవలనన్న కుతూహలం గలవారు మాత్రం వేడి నీటి స్నానము చేయవచ్చును. అటులు చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నది పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ న ఏ నది తన దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలం స్నానము చేయవలెను. అటులో చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మములు నరకరూపమును బడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువునందు కానీ స్నానం చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరి స్నానం ఆచరించును.
స్లో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానము చేయవలెను. కార్తీక మాస వ్రతం చేయువారు పగలు పురాణ పఠన శ్రవణం, హరికథ కాలక్షేపములతో కాలము గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాదికాది కృత్యములు ముగించి పూజా మందిరమునున్న శివున కల్పోక్తముగా ఈ క్రింది విధముగా పూజించవలెను. కార్తీక మాసం శివ పూజ కల్పం. ఓం నమ శివాయ ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహయానం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్నం సింహాసనం దర్శయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షంతం సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజింపవలెను. శివసన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజనానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణాది తాంబూలాది సత్కారములతో సంతృప్తి పరచవలెను. ఇటులు చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలములు వేయి వాయుపేజి యాగులు చేసిన ఫలములు కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలియుండి కూడా ఈ వ్రతము నాచరించిన వారు వంద జన్మలు నానాయ యోనులందును జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వ పూర్వజన్మము కలుగును. వ్రతము చేసినను పురాణము చదివినను విన్నను అట్టి వారులకు సకలైశ్వర్యములు కలిగి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. చతుర్దశాధ్యాయము పద్నాలుగవ రోజు పారాయణము సమాప్తం. ఇది ఫ్రెండ్స్ పద్నాలుగవ అధ్యాయం అయితే కంప్లీట్ అయిపోయింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో పదిహేనవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. ఆ పదిహేనవ అధ్యాయం దీప ప్రజ్వలముచే ఎలుక పూర్వజనంతో నరరూపం అందించుట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈ పురాణ కథలు ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. కార్తీక మాసం చేయలేని వాళ్ళు కూడా ఇప్పటి నుంచి అయినా తెలుసుకొని కార్తీక మాసం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you friends. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో మీ అందరి సపోర్ట్ నాకు ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. మరొక ఎపిసోడ్తో మరొక కథతో మీ ముందు ఉంటాను. Thank you so much.